హాయ్ అండి, welcome to Cherry's food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మంచి రోటి పచ్చడి అండి. ఎప్పుడైనా నోటికి ఏమి తినబుద్ధి అవునప్పుడైనా, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడైనా ఇలా పల్లీలతో పుల్ల పుల్లగా కారం కారంగా రోటి పచ్చడి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక చిన్న కప్పుతో కప్పు పల్లీలు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ పల్లీలని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మంచిగా గరిటెతో కలుపుకుంటూ మంచిగా వేగనివ్వాలి. ఇలా అన్ని కలర్ చేంజ్ అయిపోయి మంచిగా వేగినాయి కదండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక గిన్నెలో పక్కనుంచుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే బాండీలో మీరు తినే ఘాటును పట్టి వేసుకోండి మిరపకాయలు. నేను సుమారు ఒక ఇరవై మిరపకాయలు వేశాను. ఈ మిరపకాయలు మంటలేని మిరపకాయలు. ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఈ మిరపకాయలను కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేగనివ్వాలి. ఇవి వేగేటప్పుడే ఇందులో ఒక పెద్ద ఉల్లిగడ్డ ఇలా మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక హాఫ్ స్పూన్ ధనియాలు వేసుకొని వీటిని కూడా ఎండుమిరపకాయలతో పాటు మంచిగా వేయించుకోవాలి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా కొంచెం వేసుకొని ఈ కరివేపాకును కూడా వీటితో పాటు మంచిగా వేగనివ్వాలి. ఇవన్నీ ఇలా మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని వీటిని దింపుకొని పక్కనుంచుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం వేయించి పక్కనుంచుకున్న పల్లీలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులో ఆరేడు రెప్పలు చిన్నులపాయలు వేసుకొని ఇప్పుడు ఇందులో ఒక స్పూను పాత చింతకాయ పచ్చడి తొక్కు ఉంటుంది కదండి, అది కనుక మీ దగ్గర ఉంటే తప్పకుండా అది వేసుకోండి. పల్లీ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది అది వేసుకున్నామంటే. మీ దగ్గర ఈ చింతకాయ తొక్కు లేదనుకోండి, కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఇలా గోరువెచ్చటి నీళ్ళు గిన్నెలో కాచుకొని ఇందులో ఈ చింతపండు వేసుకొని కొంచెం నానిన తర్వాత ఇలా ఆ నీళ్ళని కొంచెం కొంచెం పోసుకుంటూ మిక్సీ వేసుకోండి. నేను చింతకాయ తొక్కు వేస్తున్నాను చింతపండు బదులుగా. ఇంకా పల్లీ పచ్చడి కొంచెం తీయగా ఉంటుంది కదండి, చింతకాయ తొక్కు వేసామంటే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా వగరగా చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే మనం చింతకాయ పచ్చడిలో కొంచెం ఉప్పు ఉంటుంది కదా, మీరు చూసుకొని వేసుకోండి మీ రుచికి సరిపడా. మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర రోలు కనుక ఉంటే రోట్లో అయినా నూరుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా కొంచెం ఇలా గ్రైండ్ చేసుకున్నామంటే, ఇలా చేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి పచ్చడి. మనకి ఇంకా పల్లీ పచ్చడి రెడీ అయిపోయినట్టే. మీరు ఇంకొంచెం నీళ్ళు పోసుకొని ఇంకొంచెం లూజుగా అయినా వేసుకోవచ్చు అనమాట. ఇలా కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుందని ఇలా వేసాను నేను. ఇప్పుడు ఇలా మిక్సీ వేసుకున్న ఈ పచ్చడిని తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని పక్కనుంచుకోవాలి. మీరు కావాలంటే ఈ పచ్చడిని ఇలాగైనా తినొచ్చండి, కావాలంటే పోపైనా వేసుకోవచ్చు అనమాట. ఇలా తిన్నా కానీ బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి ఈ పచ్చడి అంతా గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఒక్కసారి ఉప్పు చూసుకోండి, మీకు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని ఉప్పు చాలకపోతే ఇప్పుడు కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి.
ఈ పోపు గింజలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. ఈ పోపు గింజలను కూడా మంచిగా వేగనివ్వాలి. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు కూడా ఇలా మధ్యలో కిరగ తీసుకొని వేసుకొని వీటిని కూడా మంచిగా వేగనివ్వాలి. ఇలా మంచిగా వేగిపోయిన ఈ పోపును తీసుకొని మనం మిక్సీ వేసుకొని పక్కన ఉంచుకున్న పచ్చళ్ళలో వేసుకోవాలి. మీరు కావాలంటే పోపులో కొంచెం ఇంగువైనా వేసుకోవచ్చండి, నేను వేయట్లేదు. ఈ పోపుని ఈ పచ్చడిలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి వేడి వేడి పల్లీ పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఈసారి ఎప్పుడైనా నోటికి ఏమి తినబుద్ధి అవునప్పుడు, ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడైనా సరే ఏదైనా అప్పటికప్పుడు పది నిమిషాల్లో చేసుకోవాలంటే ఈ పల్లీ పచ్చడి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ పల్లీ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.